చెప్పా ఒక్కసారి. ఏయ్, ఏంటి?
కొడతా.
నిన్ను కూడా కొడతా,
చెప్పే కొడతాను.
నేను కూడా కొడతా, నా సంగతి తెలుసుగా. ఏయ్, బాక్స్ తీసి ఈరా బాక్స్ దాని దానికి కూర్చో.
అది కావాలా?
ఇదెందుకు అవసరం లేదు, వెళ్ళు, నీ పని నువ్వు చూసుకో.
ఓయ్,
హోంవర్క్ రాయి, కూర్చో.
నా నా నాకు పెన్సిల్ లేదు.
పెన్సిల్ ఏమైంది, ఎందుకు పడేసి వచ్చావు? కిటికీలో ఉండి చూసిరాపో.
లేదు, కిటికీలో పెన్సిల్ ఇది.
దాని బ్యాగ్తో నీకెందుకురా? అమ్మ స్కూల్లో ఏం జరిగింది ఈరోజు? నాకలు తిరుగు.
కుర్చీలు.
కుర్చీలు ఆట ఆడుకున్నారా?
ఆహా,
నాకలు తిరుగు. ఏం చేశారు స్కూల్లో? ఆమె తిన్నావా మొత్తం? ఆయా పెట్టిందా, నువ్వే తిన్నావా?
రాయబెట్టింది.
క్యారెట్ కూర తిన్నావా? బాగుందా?
బాగుంది రాయ కూర. మా మేడ యాడ.
ఇటు చూపించు నాకు. కింద పెట్ట బుక్. రాయ్.
ఇదా?
Six seven eight six రాయ్. సిక్స్ రాయ్. పడి పడి రాయ్, కూర్చొని రాయ్, సరిగ్గా కూర్చో. రాయ్ సిక్స్ అంతే రాయ్.
వెళ్ళకనాది.
రాయ్.
డాడీ బుక్ తీసుకున్నవాడు
వాడు ఏం చేయడు, రాయి.
నిన్ను.
చదువుతా రాయ్. సిక్స్.
చిచ్ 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 చిచ్.
సిక్స్ సరిగ్గా రాయాలి, రాయి నీట్గా రాయి. సెవెన్ అంతే రాయి. సెవెన్
Seven seven seven
చదువుతా రాయి.
Seven seven మా రాజు రాజు.
ఆ, రాయి. సెవెన్ రాయి.
ఆగు. Seven seven.
ఎటు రాస్తున్నావు? ఏంటి రాంగ్ రాంగ్ రాస్తున్నావు? ఎరేజ్ ఎరేజ్ అవుతా చూడు.
ఏది ఎలాగ?